నిర్మల్ జిల్లాలో గత ఇరవై రోజులుగా సంచరిస్తున్న బెబ్బులి నర్సాపూర్, మామడ, పెంబి రేంజులు దాటుకుంటూ కవ్వాల్ అభయారణ్యం వైపు సంచరిస్తోంది. ఈ క్రమంలో పశువుల మందలపై దాడి చేస్తూ ఆవులు, గేదెల్ని పొట్టన పెట్టుకుంటోంది. ఇరవై రోజుల వ్యవధిలో దాదాపు ఎనిమిది పశువులను హతమార్చింది బెబ్బులి. ఆడతోడు కోసం ప్రయాణం చేస్తున్న ఆరున్నరేళ్ల మగ పులిగా గుర్తించింది అటవీశాఖ. మహారాష్ట్ర సరిహద్దు కిన్వట్ అభయారణ్యంలోని అప్పారావుపేట రేంజ్ నుండి సహ్యాద్రి పర్వత శ్రేణులను దాటుతూ పెంబి అటవీ ప్రాంతంలోకి ఎంట్రీ ఇచ్చింది ఈ బెబ్బులి. అయితే ఇప్పుడు ఆ పులి ఇదేనంటూ ఓ వీడియో సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తోంది. గంభీరంగా అభయారణ్యంలో అడుగులు వేస్తూ కొండలు గుట్టలు ఎక్కుతూ ముందుకు సాగుతున్న ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. నిర్మల్ జిల్లా పెంబి మండల కేంద్రంలోని పెంబి తండాలో పెద్ద పులి సంచరిస్తోందని, ఆ పులి ఇదే అంటూ ఓ వీడియోని నెట్టింట పోస్ట్ చేశారు నెటిజన్స్. మరోవైపు పులిజాడ తెలుసుకునేందుకు దాని పాదముద్రల కోసం వెతుకుతున్నారు ఫారెస్ట్ అధికారులు. పెద్ద పులి సంచారం నేపథ్యంలో పెంబి గ్రామ ప్రజలను అప్రమత్తంగా ఉండాలంటూ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎవరూ అడవి వైపు వెళ్లొద్దని, పొలాలకు వెళ్లేవారు ఒంటరిగా వెళ్లకుండా గుంపులుగా వెళ్లాలని సూచించారు.